Hello friends, hi, అందరికీ నమస్కారం. Welcome to my channel Karthik Goud Vadlakonda. అయితే ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా నాన్నగారు చనిపోయినటువంటి రోజు. ఈ రోజుకి ఆరు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఎన్నో బాధలు పడ్డాం మా నాన్నగారు లేకపోవడం వల్ల. అయితే యాక్చువల్గా మా నాన్నగారు చనిపోవడానికి కారణం ఏంటంటే తాగడం, అడిక్టెడ్ అన్నట్టు. తాగడానికి అడిక్ట్ అయిపోయిండు, హెల్త్ మొత్తం ఖరాబ్ అయిపోయి ఆయనకు మరణానికి కారణమైంది అది. అయితే యాక్చువల్గా ఇట్లా మా నాన్న అనేది నాచారం అంటే మా నాచారం విలేజ్. ఈ ఊర్లో ఒక యాభై మంది ఎక్కుతారు తాళ్ళు ఆల్మోస్ట్. ఇప్పుడు ఒక ఇరవై మంది ఎక్కుతారు. ఈ ఊర్లో కాకుండా చుట్టుపక్కల ఈ మండలంలోనే అంటే ఈ డిస్టిక్లోనే మా డాడీ అంతా ఎక్స్పర్ట్ లేడు ఎక్కడంలో. మా నాన్నకి నిక్నేమ్ ఏంటంటే ఊర్లో ఎస్ఐ అని. ఇప్పుడు కూడా నేను చెప్తా, ఎవరు కొడుకు అంటే ఎస్ఐ కొడుకునని. అంటే ఆయన జీవితంలో ఎన్నో తాటి చెట్లు ఎక్కిండు, పడని చెట్లను కూడా కళ్ళు తీసిండు. ఎక్స్పర్ట్ అని అంటే ఇంకా ఊర్లో నేర్చుకున్నారు మొత్తం మా డాడీని చూసి నేర్చుకునేటోళ్ళే అన్నట్టు అంతమంది. ఇప్పటికి కూడా తాళ్ళల్లా ఎవ్వరైనా సరే మా డాడీని గుర్తు చేయని రోజు అంటూ ఉండదు. అంత మంచి పనోడు. కానీ ఒక తాగుడుకి అడిక్ట్ అయిపోయి ఆయన మరణానికి కారణమైంది. అయితే ఇప్పుడు ఈ ముచ్చట మీకెందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కామన్గా గౌడ్స్ అందరూ చూస్తుంటారు నాకు తెలిసి. అయితే చూసేవాళ్ళు ఎవరైనా ఇట్లనే తాగుడుకు బాగా అలవాటు పడి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాదొక విన్నపం, మీరు దయచేసి తాటి చెట్లు ఎక్కడం అయిపోయినాక తాగితే మీ ఉపశాంతికి ఏదో మీ మైండ్ రిలాక్సేషన్ కోసం తాగండి తప్ప అదేదో యుద్ధం చేసినట్టు నేను మొత్తం తాగాలి, నేను జీవితమే తాగనీకున్నది అట్లాంటి మాత్రం ఏం డిసిషన్ తీసుకోకండి. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ ఉంటుంది, మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళ కోసం కష్టపడండి. ఎందుకనంటే మనం చేసే కష్టం మామూలుదేం కాదు. ఎందుకంటే నేను కూడా తాళెక్కుతా కాబట్టి మీకు చెప్తున్నా ఈ ముచ్చట. అయితే యాక్చువల్గా ఈ మా డాడీ ఖరాబ్ కావడానికి కారణం ఏంటనంటే, ఆయన ఒక యాభై పర్సెంట్ ఆయన మైండ్లో ఏంటనంటే తాగాలి, ఎంజాయ్ చేయాలి అనే థాట్ ఉంటుండే. ఈ మిగిలిన యాభై పర్సెంట్ చెడిపోవడానికి కారణం ఏంటంటే కళ్ళు గిరాకులు. అందరూ మెచ్యూరిటీ ఉండదు అన్నట్టు మైండ్. ఇప్పుడు మా డాడీ పని చేస్తుండే, ఆయనకు దోస్తాన్ సర్కిల్ అంటే బాగా ఇష్టం. ఇప్పుడు మనీ గురించి ఎప్పుడు ఆలోచించలే మా నాన్న. బయట మా డాడీ కనంటే ఎంతో మంచి పేరు ఉంది, కానీ ఇంటి విషయానికి వస్తే ఒక ఫాదర్గా, మా అమ్మకు ఒక హస్బెండ్గా ఫెయిల్. ఎందుకనంటే ఎన్నో బాధలు పడ్డాము. ఇప్పుడు అవన్నీ మీకు చెప్పాలనే ఉద్దేశంతో, అంటే నా మనసులో ఉన్న నేను బాధను మీకు చెప్దామని ఈ వీడియో తీస్తున్నా. ఎందుకంటే ఈరోజు మా నాన్నగారు మరణించినటువంటి రోజు కాబట్టి ఆయనను స్మరించుకుంటూ, అయితే ఆయన పొద్దుగాల లేచి తాళ్ళకు వచ్చిండనంటే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తాడో కూడా మాకు అర్థం కాకపోతుండే. అట్లుంటుండే ఆయన లైఫ్ అనేది. ఈ గిరాకులు ఎట్లుండే అని అంటే మా డాడీ కళ్ళు పోస్తుండే, వాళ్ళు మందు తీసుకొస్తుండే, మందు తాగుతుండే, కళ్ళు పోస్తుండే. ఇక ఆయన వాళ్ళని ఏం పైసలు అడగకపోతుండే. అట్లనే ఇక మొత్తం తాగడానికి బానిస అయిపోయిండు. మొత్తం మీద ఆయన మరణానికి ఆయన్నే కారకుడు అయిపోయిండు. ఇంకా నా విషయంలో మాత్రం మందు జోలికి అనే ముచ్చటనే లేదు. ఎందుకనంటే దగ్గర నుండి చూసిన కాబట్టి. ఇంట్లో ఒక మనిషి తాగడానికి అలవాటు పడితే ఆ ఫ్యామిలీ ఎట్లుంటుందో నేను ఫేస్ చేసిన వాడిని కాబట్టి నా వల్ల ఒక్కలన్నా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం మా గౌడన్నలకు చెప్పాల్సిన ముఖ్య విషయం ఏందనంటే తాగి చెట్లు ఎక్కడం లాంటివి అస్సలు చేయకండి. ఎందుకనంటే అన్ని రోజులు మనవి ఉండయి, మనం ఏం ఎక్కనోళ్ళం ఏం కాదు. కాకపోతే తాగడం వల్ల ఏదో ఒకటి అదొక మత్తు పానీయం కాబట్టి ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. అన్ని రోజులు మనవి ఉండే అన్న కొంచెం మన ఆరోగ్యం పైన మన జీవితం పైన ఆలోచన ఉండాలి. మన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించాలన్న. ఏం లేదన్న, ఇవన్నీ బాధలు ప్రతి ఇంట్లో ఉండే ఉంటాయి కాబట్టి. కానీ తాగడం వల్ల ఏదో అవుతుంది ఏమో చేస్తుంది అని ఏం అనుకోకండి అన్న. ఏదైనా సరే లిమిటెడ్గా తీసుకుంటే ఏదైనా మంచిదే. దాని హద్దు మీరినామని అంటే అది ఎట్లయినా మనల్ని నాశనం చేయడానికి యూజ్ అవుతుంది. మనం నాశనం చేసేదాకా కూడా మిస్ పెట్టదు. దేనికైనా సరే అడిక్ట్ కాకుండా ఉండండి. మీ ఫ్యామిలీతోని మీ జీవితాన్ని ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వాళ్ళు నేను ఒక్కరిని. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఉంటున్నా. నేను చెప్పాలనుకున్నది అయితే చెప్పిన, నేను అనుభవించిన బాధని మీకు చెప్పాలనుకుని ఈరోజు ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. ఎందుకనంటే మా డాడీని ఒకసారి స్మరించుకుందామని, ఆయన ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Miss you so much Bapu. మమ్మల్ని వదలరాని టైంలో వదిలి వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతున్నా. లెజెండ్స్ నెవర్ డై అని అంటారు. భౌతికంగా మీరు మా మధ్య లేకపోయినా మీ పేరు మాత్రం చిరస్మరణీయంగా ఉంటుంది బాపు.